Hi hello, this is Teju and welcome to lifestyle jog. అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చాను. మనం మాట్లాడుకున్న విషయాలు చాలా ఉన్నాయి, మాట్లాడుకుందాం. పొద్దున్న లేవగానే టూ Bad news విన్నానండి. ఒకటి, మా టీవీ చెడిపోయిందంట, బొమ్మ రావట్లేదు అని చెప్పి మా ఆయన తెగ ఫీల్ అయిపోతున్నాడు. రెండు ఏంటంటే, నేను అదే మూడ్లో తలుపు తీసి బయట చూడంగానే ముగ్గు లేదండి. రాత్రి నీట్గా ముగ్గేసి పెట్టాను, రంగులు రంగులుగా పెద్ద ముగ్గు వేశానండి. కానీ ఎవరో కానీ ఎవరో కాదులే, ఆ తుడిచేవాళ్లే తుడిచేసి వెళ్ళిపోయారంట. ఇంకా పొద్దున్న లేసేసరికి మూడంతా ఆఫ్ అయిపోయిందండి. సరేలే అని చెప్పి మళ్ళీ గబగబా అలా చిన్న ముగ్గు వేయాల్సి వచ్చింది. పెద్ద ముగ్గు వేశానండి శ్రీరామనవమికి బాగుంటుందని చెప్పి, కానీ చిన్న ముగ్గు వేశా. అసలు తుడిచే వాళ్ళకి ఎలా అనిపిస్తుందండి? అరే అరే బాగా ముగ్గేసుకున్నారు, తుడపకూడదు అంటే జనరల్గా మామూలుగా ముగ్గేసుకుంటే అది వేరే విషయం. ఈ విధంగా రంగులు వేసారంటే ఏదో ఒక అకేషన్కి వేసి ఉంటారు కదా అని చెప్పి మినిమం కామన్ సెన్స్ లేకుండా జనాలు ఎలా బతుకుతున్నారో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళని ఎంత తిట్టుకున్నా మాత్రం ఏం లాభం అండి. ముగ్గు అయితే లేదు. సరే అని చెప్పి అప్పటికప్పుడు ముగ్గు వేసి నేను ఈ విధంగా ఇంట్లోకి వచ్చానమాట. ఇంట్లోకి రాగానే మా రేయాన్ గారు లేశారు. రేయాన్ గారు లేచి ఒకటే ఏడుపు, ఎత్తుకోలేదని చెప్పి. సరే కొంతసేపు ఎత్తుకొని ఆడిపించి అయ్యగారికి కొంచెం బనానాస్ అవి పెడితే కూల్ అయ్యి ఆడుకుంటూ ఉన్నారన్నమాట. ఉగాదికి ఒక టూ డేస్ ముందే మా రేయాన్కి బర్త్డే జరిగింది. అయితే ఆ బర్త్డే వ్లాగ్ చేద్దాము, షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ టైం దొరకలేదండి. అసలు షూట్ చేసేవాళ్ళు లేరు. నేను షూట్ చేస్తూ ఉంటే బర్త్డేలో బాబు పక్కన ఉండాల్సి వచ్చింది. అందుకని సరే అని చెప్పేసి నేను అదైతే మిస్ చేశాను. బట్ బాబుకి ఏ గిఫ్ట్స్ వచ్చాయో, బర్త్డేకి ఏ గిఫ్ట్స్ వచ్చాయో, బర్త్డే ఎలా జరిగిందో నేను పిక్స్ అయితే తీశాను. అదైతే నేను రే రేపు నెక్స్ట్ వ్లాగ్లో మీకు చూపిస్తాను. ప్రస్తుతానికైతే రేయాన్ హ్యాపీగా ఆడుకుంటూ ఉన్నాడు. ఈ లోపల నేను గబగబా వంటింట్లోకి వచ్చి పప్పు నానేసేసి ఉన్నాను గారెలకి. సరే అని చెప్పేసి గబగబా గారెలు చేసి పెడదాము నైవేద్యంగా అని చెప్పేసి వచ్చి నేను గారెలు చే గారెలు చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. గ్రైండర్లో పిండి వేసేసాను. సో గ్రైండర్లో వేస్తేనే నాకు బాగా వస్తుందన్నమాట, మిక్సీలో వేస్తే అంతకు రాదు. మా వారు వడలొద్దు గారెలు చేయమన్నారు. సో నేను గారెలు అయితే స్టార్ట్ చేసేసాను. మా వారికి ఎలా ఉండాలంటే గారెలు బాగా స్మూత్గా ఉండాలి, క్రిస్పీగా ఉండాలి, కానీ నూనె ఎక్కువ పీల్చకూడదు అన్నమాట. సో అవన్నీ నేను చేశానో లేదో తర్వాత గారెలు అయినాక మా వారే రివ్యూ ఇస్తారు.
సో వడలైతే నాకు స్టార్టింగ్ పెళ్ళైన కొత్తలో అయితే గారెలు వేయడం, వడలు వేయడం ఏమీ రాదండి. నిదా నిదానంగా నేర్చుకున్నాను అనమాట. నాకు పెళ్ళి పెళ్ళి కాకముందు అయితే అమ్మ వాళ్ళు చూపించేవాళ్ళు, కానీ నాకు భయం అన్నమాట. ఆ విధంగా అమ్మనే చేయి కాలిపోతుందేమో ఏంటో అని చెప్పి నేను ఎప్పుడు గారెల జోలికి మాత్రం వెళ్ళేదాన్ని కాదన్నమాట. అలాంటిది ఇప్పుడు అన్నీ నేను వేయాల్సి వస్తుంది, నేను చేయాల్సి వస్తుంది. ఏం చేద్దామండి, పెళ్ళైన ఆడవాళ్ళకి ఇలాంటివి తప్పదు మరి, కామన్. సరే అలా గారెలు వేసేసి ఇంతకు మరి రేయాన్ అక్కడ ఏడుస్తూ ఉన్నాడు, వాడిని చూసుకుంటూ ఇట్లా నేను గబగబ గబ నైవేద్యం పెడదామని చెప్పేసి గబగబా కొంచెం వేసేసాను అనమాట గారెలు. ఇంకా ఏంటంటే మీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. నేను రాముల వారికి ఒక కీర్తన పాడదాం అనుకుంటున్నాను ఈ వ్లాగ్లోనే. ఆ కీర్తన లాస్ట్లో ఉంటుంది, ఎలా ఉందో విని నాకు కామెంట్ చేయండి. సరే గారెలు అయిపోయాయి, చక్కెర పొంగల్ చేశాను అనమాట. ఈసారి చక్కెర పొంగల్ కూడా చాలా బాగా కుదిరిందండి. రామ్ రాముల వారికి కుదరకుండా ఉంటుందా? ఒక్కసారి ఆయన తలుచుకొని ఏమైనా ప్రసాదం స్టార్ట్ చేసామంటే అన్నీ చాలా బాగుంటాయి. అన్నీ అయిపోయాయి కదా, ఇంకా సరే రేయాన్ గారికి స్నానం చేపిద్దామని చెప్పి స్నానం చేపించేసి అయ్యగారికి డ్రెస్ వేసి నామాలు అయితే పెట్టాను. బాగా పెట్టించుకుంటాడు నామాలు అయితే వాడు, ఏం కదలకుండా పెట్టించుకుంటాడు అనమాట. అట్లా మా హస్బెండ్కి అయ్యగారికి ఇద్దరికి నామాలు వేసాను అనమాట. రేయాన్ గారికి స్నానం చేసినాక ఇంకా ఆటోమేటిక్గా నిద్ర స్టార్ట్ అయ్యింది, అందుకు అలా పట్టుకొని చూసుకుంటూ ఉన్నాడు అనమాట. ఇంకా సరే వాడికి ఏమైనా పెట్టేసేసి ఇంక నిద్రపిచ్చాలి. సరే అందరు రెడీ అయిపోయారు కదా, ఇంకా నైవేద్యం పెట్టేసి దేవుడికి పూజ చేద్దామని చెప్పేసి నైవేద్యం పెట్టేశాము. నేనైతే గారెలు, చక్కెర పొంగలి, వడపప్పు, పానకం పెట్టాను. ఈ విధంగా తులసాకు వేస్తే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం అంట. అందుకని తులస తులసాకు వేస్తే విష్ణుమూర్తి తీసుకుంటారంట, స్వీకరిస్తారంట ఆ ప్రసాదాన్ని. అందుకని చెప్పి తులసాకు వేసి నేను పెట్టాను అనమాట. రాముల వారు కూడా విష్ణుమూర్తి అవర అవతారమే కదండి, అందుకని అలా వేశాను. సో మా పూజ గది అయితే ఇలా డెకరేట్ చేశాను సింపుల్గా. ఇక్కడ మా వారు మాత్రం రివ్యూ ఇస్తున్నారు, వడలు అదే రివ్యూ ఇస్తున్నారు గారెలు స్వీట్ గురించి.
కొంచెం సప్పగా ఉన్నాయి.
ఎలా ఉందో చూడండి మీరే.
చక్కెర పొంగలి బాగా క్రిస్పీగా టెక్స్చర్ బాగుంది, కరెక్ట్గా ఉంది టేస్ట్. ఎక్కువ చక్కెర లేదు, తక్కువ లేదు, కరెక్ట్గా ఉంది. పాలు గీలు అన్నీ బాగున్నాయి. బెల్లం కదా, కలర్ కూడా బాగుంది.
చక్కెర పొంగల్
ఏ బెల్లం ఫ్లేవర్ వచ్చిందే
బెల్లం కూడా వేస్తాను కొంచెం.
ఇప్పుడు తెలిసింది.
ఇది మామూలే దానికి చెప్పేది. వడలు చాలా బాగుంది, టెక్స్చర్ బాగుంది, క్రిస్పీగా వచ్చింది, ఆయిల్ ఎక్కువ లాగలేదు, కాకపోతే కొంచెం ఉప్పు తక్కువ ఉంది. బిడ్డ కోసం చేసినట్టున్నాం. Okay bye.
అలా చెప్పి ఇంకా ఆయన వర్క్లోకి వెళ్ళిపోయాడు. రేయాన్ గారు ఆడుకుంటూ ఉన్నారన్నమాట. ఇంకా సరే బాబుకి పెడదామని చెప్పేసి నేను చక్కెర పొంగలి అవి పెడదాము అని ఫస్ట్ టైం తింటున్నాడు, తింటాడా లేదో తెలియదు, తినకపోతే వేరేది పెడదామని కూడా వేరేది ప్రిపేర్ చేసి పెట్టున్నాను అనమాట. సరే ట్రై చేద్దాంలే అని చెప్పి ఈ లోపల నేను ఆడుకుంటూ ఉన్నాడు, పంచ కట్టుకుని ఆడుతూ ఉంటే తమాషాగా సరదాగా అని చూస్తూ ఉన్నాను. నామాలు వేసుకొని చిన్ని రాముల వారు దోగాడుకుంటూ ఇంట్లో తిరుగుతున్నట్టే అనిపించింది నాకైతే. బాలరాముళ్ళానే ఉన్నాడు. మేము మా రయాన్ని రామ్లల్లా రామ్లల్లా అని ముద్దుగా పిలుచుకుంటూ ఉంటాం అన్నమాట రోజు. ఆ రోజు నిజంగా రామ్లల్లానే అనిపించింది. ప్రతి తల్లికి తన పిల్లలు అందంగా ముద్దుగానే కనిపిస్తారు కదండి, నాకు అలాగే అనిపించింది అనుకోండి. సరే ఇంకా రేయాన్కి నాకు ఇద్దరికి తీసుకొచ్చానమాట. పొద్దునుంచి ఏం తినలేదు నేను కూడా. సరే రేయాన్కి పెడుతూ తినేద్దాం ఒకేసారి, సపరేట్ సపరేట్గా అంటే కుదరదు టైం అని చెప్పి సరే ఫస్ట్ మా రేయాన్కి పెట్టాను. చాలా బాగా నచ్చిందంట. నచ్చితేనే వాడు తింటాడండి, లేకపోతే తినడు అస్సలు, నోరు తెరవడమాట వాడు. ఎంత బతిలాని తెరవడు, మహా అయితే ఊసి ఊసేస్తాడనమాట, చేతుల్లో ఊసేస్తాడు. సరే పెట్టాను. వాడి కళ్ళంతా ఆ గారెల మీదే ఉందండి. అదేంటి అదేంటి అని చెప్పి అన్నట్టు దాన్నే చూస్తున్నాడు ఎక్కువ. సరే ఇంకా రెండు పెట్టనమాట. వాడికి వన్ ఇయర్ దాటింది కదా, జస్ట్ అన్ని రుచులు టేస్ట్ చేపిద్దామని చెప్పేసి అన్ని రుచులు టేస్ట్ చేయించేస్తున్నాను. అలా వాడికి పెడుతూ నేను కూడా తింటున్నాను. అసలు నాకు శారీ కట్టుకోవాలనిపించిందండి ఈరోజైతే. శారీ కట్టుకునే టైమే లేదు, పొద్దున్నుంచి ఒకటే పని. ఇంకా శారీ కట్టుకొని నేను వంట చేయడం అంతా అంటే కుదరదు, మీకు తెలుసు కదా ఎండలు ఎలా మండిపోతున్నాయో. ఇంకా సరే అని చెప్పేసి నేను ఆ డ్రెస్తోనే ఉండిపోయాను. శారీ తీసి బయట పెట్టాను కానీ మళ్ళీ ఆ శారీ కూడా కట్టుకోలేకపోయాను. సరే ఇంకా కొంచెం కంఫర్ట్గా ఉంది కదా ఎండలకి అని చెప్పేసి నేను అవే డ్రెస్సే కంటిన్యూ చేసేసాను. ఇదైతే కొత్తగా వచ్చింది కదా ఆలియా కట్ అని చెప్పేసి ఆ మోడల్ మాట. సరే ఎలా ఉంటుందో ఏంటి అని ట్రై చేశాను. ఈ డ్రెస్ ఎలా ఉంది, నాకు బాగుందా లేదా కమెంట్లో ఒకసారి నాకు చెప్పండి. ఈ మోడల్ బాగుంటే ఇలాంటివే తీసుకుంటాను, లేకపోతే వేరే మోడల్ అయినా తీసుకుంటాను. సరే రేయానికి మాటలు చెప్తూ మాటలు చెప్తూ వాడు ఎంజాయ్ చేస్తున్నట్టున్నాడు. ఫుడ్ అయితే బాగుంది అయితే టేస్ట్ మొత్తానికి నేను చేసిన ప్రసాదం నైవేద్యం.
ఓకే, ఈ లోపల మీరు తింటూ ఉన్నాం. ఈ లోపల బెల్ మోగింది. ఎవరా అని చూస్తే టీవీ రిపేర్ చేసి ఆయన వచ్చాడనమాట. అర్బన్ క్లాప్ నుంచి పిలిపించాము. అసలు ఏంటి ఇష్యూ అని చెప్పేసి చూస్తూ ఉన్నారన్నమాట. సరే మీ పాటికి మీరు చూసుకోండి అని చెప్పేసి నేను రేయాన్ రూమ్లో కూర్చో ఉన్నాం. ఇంకా మా హస్బెండ్ ఏదో మాట్లాడుతూ ఉన్నాడు, టీవీ ఏంటి రిపేర్ అంతా అని. యాక్చువల్గా ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ మళ్ళీ ఒకసారి ఒకసారి రిపేర్ వచ్చిందండి టీవీ. అప్పుడు ఏమైందంటే లోపల ఎల్ఈడి లైట్స్ వచ్చేసి పోయాయని చెప్పేసి వచ్చి మారుస్తామని చెప్పి అర్బన్ క్లాప్ నుంచే ఒక అతను వచ్చాడనమాట. సరే టీవీ తీసుకెళ్ళాడు ఈసారి అప్పుడైతే. సరే టీవీ ఇచ్చి పంపించాము. వాళ్ళు ఏం చేశారంటే అర్బన్ క్లాప్ వాడు ఏం చేశాడంటే రిపేర్ చేసి మొత్తం తీసుకొచ్చి మళ్ళీ బిగించాడనమాట. ఆన్ చేయంగానే కొన్ని ఎల్ఈడి లైట్స్ బ్రైట్గా, కొన్ని ఎల్ఈడి లైట్స్ లైట్గా కనబడుతున్నాయి అన్నమాట. ఆ టీవీ ఎట్టునిందంటే బాగుండే టీవీ మొత్తానికి నాశనం అయిపోయింది. ఏమేం చేసావు నాయనా అంటే, సార్ లోపల ఎల్ఈడి లైట్స్ కాలిపోయి మసి పట్టేసింది, దాన్ని బాగా తుడిచాను సార్, అందుకే ఈ విధంగా కనపడుతుంది అని చెప్పాడు. మేము పిచ్చోళ్ళలాగా నమ్మేశాం. సార్ ప్లీజ్ సార్ ఏమనుకోవద్దు సార్, తర్వాత నేను నిదానంగా వచ్చి దాన్ని బాగా చేస్తాను సార్ అని చెప్పేసి వెళ్ళిపోయాడంట. ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాడంట. సరే కొన్ని రోజుల తర్వాత ఫోన్ చేస్తే వాడు ఫోనే ఎత్తడే. ఇంకా సరే అయిపోయింది టీవీ పని, కొత్తది పెట్ట కొత్తది కొనుక్కుందాము, టెన్ ఇయర్స్ పైన వాడేసాం దాన్ని భయంకరంగా, సరేలే ఉంటే లోపల బెడ్రూమ్లో అక్కడ పెట్టుకొని సీరియల్స్ చూసుకోవడానికి నువ్వు వాడుకో, నేను మాత్రం కొత్తది కొనుక్కుంటాను, ఎక్స్ బాక్స్ కూడా ఉంది కదా, ఇంకా ఎక్స్ బాక్స్ పెట్టుకొని హ్యాపీగా నేను దాన్ని చూసుకుంటూ ఉంటాను, నాకు కూడా బాగుంటుంది కొత్తగా వచ్చిన టీవీస్ అని చెప్పేసి ఆయన అనుకున్నాడు అనమాట. సరేలే అనుకున్నాం మేము. ఒకసారి చూద్దాము, యాక్చువల్గా కొత్తది కొందామని డిసైడ్ అయ్యాము. సరే చూద్దాము ఏమైందో రిపేర్ అని చెప్పేసి మళ్ళీ అర్బన్ క్లాప్ అని పిలిపిస్తే వాడొచ్చి అంతా బాగా మంచి షీట్ వేసేసి రిపేర్ చేస్తున్నాడు అనమాట. రిపేర్ చేసేసి ఏం చెప్పాడంటే, మీకు ఎవరు టోపీ వేశారు సార్, అసలు వాడు ఎల్ఈడి లైట్స్ కొత్త వేశాడు కానీ అంటే ఎక్కడ ఏవి పోయాయో అవి మాత్రమే రీప్లేస్ చేశాడు, మొత్తం మాత్రం రీప్లేస్ చేయలేదు, దానివల్ల మీ టీవీ అలా అయిపోయింది సార్. అలా రీప్లేస్ చేస్తూ ఉంటే అంత బాగా వచ్చి ఉండేది అప్పుడే, అలా చేయకపోవడం వల్ల మీకు అలా అనిపించింది, దానివల్ల ఏంటంటే వాడు ఏదో స్టోరీ చెప్పాడు అది మీరు నమ్మేశారు సార్ అని చెప్పి అన్నాడు అనమాట. అమ్మో ఇంత పెద్ద ఇది ఉందా అని చెప్పి అనుకున్నాము. సరే నేను ఎప్పుడు ఈ విధంగా ఎల్ఈడి టీవీ రిపేర్ చేయడం, లోపల ఏ పార్ట్స్ ఉన్నాయో నాకు తెలీదు, సరే చూద్దామని చెప్పేసి మీకు చూపిద్దామని చెప్పి చిన్న వీడియో రికార్డ్ చేశాను అనమాట. ఆయన చూశాడు, చెప్పాను నేను రికార్డ్ చేస్తానంటే చేసుకోండి మేడం అన్నాడు. సరే అని రికార్డ్ చేసేసాను.
మొత్తానికి టీవీ అయితే రిపేర్ అయ్యి బాగా అయిపోయింది. అమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నాం. ఇంకా సరే నా సీరియల్స్ అవన్నీ పోతున్నాయని చెప్పి చాలా తెగ బాధపడ్డా అనమాట. సరే ఆ రోజు కూర్చొని చూసాను. ఫోన్లో చూడాలంటే నాకు తలనొప్పి అండి, అంత చిన్న స్క్రీన్లో చూడాలనిపించదు. పెద్ద పెద్ద స్క్రీన్స్ అయితేనే బాగుంది అనిపిస్తుంది. మీకు చిన్నగా ఫోన్లో చూడడం ఇష్టమా లేకపోతే పెద్ద స్క్రీన్ మీద చూడడం ఇష్టమా? కామెంట్లో ఒకసారి చెప్పండి. ఇంకా ఆ రూమ్లో నేను రేయాన్ ఆడుకుంటూ ఉన్నామట. అయ్యగారికి పంచ చిరాకు అయిందంట. సరే తీసేసి వాడిని దీంట్లో కూర్చోపెట్టాం. ఇదైతే సహస్ర అప్పుడుది మాట, సహస్ర కొనిచ్చాం మేము. అది అలానే జాగ్రత్తగా దాచిపెట్టామట. నెక్స్ట్ బేబీకి ఉంటుంది, లేకపోతే ఎవరికైనా ఇచ్చేద్దామని చెప్పి నెక్స్ట్ బేబీకి యూజ్ అయింది మాకైతే. అది బాగా సౌండ్స్ వచ్చి బాగా ఇదిగా ఉంటుంది అన్నమాట. వాడు బాగా ఎంజాయ్ చేస్తాడు, బాగా ఇష్టం వాడికి. నేను మీకు చెప్పాను కదా ఒక కీర్తన చేస్తాను రాముల వారి కోసం అని చెప్పి. నాకు కీర్తనలు చేయడం అంటే చాలా ఇష్టం అండి. నేను యాక్చువల్గా ఈవినింగ్ నేను ఇస్కాన్ క్లాసెస్ అటెండ్ అవుతుంటాను అనమాట. భగవద్గీత వింటుంటాను. అక్కడ నేను కీర్తన అయితే చేస్తుంటాను అప్పుడప్పుడు. నేను కీర్తన చేస్తే కూడా చాలా బాగా చేశారు మాతాజీ అని చెప్పి నన్ను బాగా అందరూ అంటుంటారు. నాకు చాలా బాగా అనిపిస్తుంది. యాక్చువల్గా ఈ కీర్తనలు పాడడం నాకు ఎక్కడి నుంచి వచ్చిందంటే, చిన్నప్పుడు మా తాతగారు పాడుతూ ఉండేవాళ్ళండి. ఆయన ఎక్కువగా అయ్యప్ప మాల అలాంటివి వేసుకుంటుంటారన్నమాట. అప్పుడు కీర్తనలు భజనలు చేస్తూ ఉంటే నేను చాలాసార్లు వెళ్ళాను. చాలా బాగా పాడేవారు అన్నమాట. అసలు మైక్ కూడా అవసరం లేదు, అంత బాగా పాడేవాళ్ళు. ఆయన పాడుతుంటే మైక్ కూడా తీసి పక్కన పెట్టేసేవాళ్ళు అనమాట. ఎందుకు ఇంకా రీసౌండ్ వస్తుంది, ఆ గొంతే చాలు అని అందరూ అంటుంటారు, మీ తాత పోలిక వచ్చిందని చెప్పేసి. ఏమోనండి, ఆ గాడ్ బ్లెస్ వల్ల నాకు కూడా కొంచెం పాడాలి, ద దేవుడి గురించి కీర్తన చేయాలి అని చెప్పి నాకు చాలా బాగా అనిపించేది అనమాట. సరే అని మాతాజీస్ వాళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తుంటే నేను కూడా పా పాడేదాన్ని అనమాట. సరే మీకు ఒక చిన్న కీర్తన, రాముల వారి కీర్తన అయితే నేను పాడుతాను. ఎలా ఉందో విని నాకు కామెంట్లో చెప్పండి, ఓకేనా? అయోధ్యవాసీ రామ్ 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 దశరథ నందన రామ్ రామ్, అయోధ్యవాసీ రామ్ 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 దశరథ నందన రామ్ రామ్.
పతిత పావన జానకి జీవన సీతామోహన రామ్, పతిత పావన జానకి జీవన సీతామోహన రామ్, అయోధ్యవాసీ రామ్ రామ్ రామ్, దశరథనందన రామ్ రామ్, జై జై రామ్ సీతారాం, బోలో రామ్ జై శ్రీరామ్, జై జై రామ్ సీతారాం, బోలో రామ్ జై శ్రీరామ్. అయోధ్యవాసీ రామ్ రామ్ రామ్, దశరథనందన రామ్ రామ్, లక్ష్మీ వల్లభ లక్ష్మణాగ్రజ సీతామోహన రామ్, లక్ష్మీ వల్లభ లక్ష్మణాగ్రజ సీతామోహన రామ్, జై జై రామ్ సీతారాం, బోలో రామ్ జై శ్రీరామ్, జై జై రామ్ సీతారాం, బోలో రామ్ జై శ్రీరామ్. అయోధ్యవాసీ రామ్ రామ్ రామ్, దశరథనందన రామ్, దశరథనందన రామ్, దశరథనందన రామ్. ఆ శ్రీరాముడి చల్లని ఆశీస్సులు ఎప్పుడు మీ కుటుంబం మీద ఉండాలని కోరుకుంటూ ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ కొత్త వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye.